Welcome to Volga Times. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కొన్ని స్థానాల్లో ముందంజలో ఉన్నప్పటికీ బీఆర్ఎస్ పార్టీ గట్టి టఫ్ ఫైట్ ఇచ్చిందన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే రంగారెడ్డి జిల్లాల పరిధిలోని గ్రామాల్లో మాత్రం బీఆర్ఎస్ పార్టీ చాలా బలంగా నిలబడింది. కాంగ్రెస్ పార్టీకి అయితే భారీ షాక్ తగిలింది. ముఖ్యంగా రంగారెడ్డి జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి ఆశించిన స్థాయిలో ఫలితాలు రాక నిరాశలో ఉంది కాంగ్రెస్ పార్టీ. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో 525 గ్రామ పంచాయతీ స్థానాల్లో పోలింగ్ అనేది జరిగింది. అందులో 245 సర్పంచ్ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలిచారు. 176 స్థానాల్లో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలిచారు. అలాగే 47 స్థానాల్లో బీజేపీ పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలవగా 57 స్థానాల్లో ఇండిపెండెంట్ రెబల్ క్యాండిడేట్ గెలిచారు. కనీసం 50% స్థానాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ విజయం సాధించలేదు. 46% స్థానాలకు మాత్రమే కాంగ్రెస్ పార్టీ పరిమితమైంది. రంగారెడ్డి జిల్లాలో తన పట్టు నిలుపుకుంది బీఆర్ఎస్ పార్టీ. పంచాయతీ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి కాంగ్రెస్కు ధీటైన పోటీ ఇచ్చారు. ముఖ్యంగా రంగారెడ్డి జిల్లా ఇటు సికింద్రాబాద్, హైదరాబాద్ దీనికి సంబంధించి రంగారెడ్డి జిల్లాలోని చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న నియోజకవర్గాల్లో మొత్తం చివరిగా జరిగిన 2024 ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. కేవలం ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో మాత్రమే మల్రెడ్డి రంగారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచారు. మిగతా అన్ని స్థానాల్లో కాంగ్రెస్ పార్టీపై బీఆర్ఎస్ పార్టీ జెండా పాతింది. ఇక చివరిగా మొన్న జరిగిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపొందారు. ఇప్పటివరకు మొత్తం 2 స్థానాల్లో మాత్రమే ఆర్ఆర్ఆర్ డిస్టిక్ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ ఉంది. మిగతా స్థానాల్లో అంటే సికింద్రాబాద్ కంటోన్మెంట్లో కూడా ఉప ఎన్నిక తర్వాత కాంగ్రెస్ పార్టీ అక్కడ తమ అభ్యర్థి గెలిచారు. మొత్తం మీద ఇప్పుడు జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రంగారెడ్డి జిల్లాలోని గ్రామాల్లో ఏకంగా కాంగ్రెస్ పార్టీ కన్నా బీఆర్ఎస్ పార్టీ చాలా చోట్ల ఎక్కువ మెజార్టీతో గెలిచింది. ఇది ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి ఉన్న బలాన్ని మరొకసారి చెప్పినట్లయింది. అయితే బీజేపీ పార్టీ కూడా పెద్దగా ఆ గ్రామాల్లో ఎక్కువగా సీట్లు అయితే రాలేదు. మిగతా గ్రామాల్లో ఎలాంటి పరిస్థితి నెలకొందో బీజేపీ పార్టీకి రంగారెడ్డి జిల్లాల్లో ఉన్న గ్రామాల్లో కూడా అలాంటి పరిస్థితి నెలకొంది. ఇక ఇక్కడ కూడా ఇతరులే బీజేపీ పార్టీ కన్నా ఎక్కువ స్థానాల్లో గెలుపొందారు. దీన్ని బట్టి క్లియర్గా చూస్తే బీఆర్ఎస్ పార్టీ తన బలాన్ని అలాగే నిలుపుకుంది. కాంగ్రెస్ పార్టీ తన అధికారంలో ఉన్నప్పటికీ ఎంతో కొంత విజయం సాధించే ప్రయత్నం చేసింది. కానీ బీజేపీ పార్టీ పూర్తిగా తన స్థానాన్ని కోల్పోయింది అనేది చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. మొత్తం మీద మరొకసారి రంగారెడ్డి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ తన సత్తాను చాటుకోవాలని ఎంత ప్రయత్నించినా పెద్దగా విజయాలు సాధించలేదని అర్థమైంది. ఇక ముందైనా రంగారెడ్డి జిల్లాలపైన కాంగ్రెస్ పార్టీ ఫోకస్ పెట్టాలనేది చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. మరి చూడాలి దీనిపైన రేవంత్ రెడ్డి గారు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతారు, కాంగ్రెస్ పార్టీ ఎలా వ్యూహాత్మకంగా ముందుకెళ్తుందని.